Start అయింది అనమాట, మెల్లమెల్ల వద్దాం. Hi, this is Bhanu, welcome back my channel. So ఈరోజు అయితే డే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు అయితే మా ఆఫీస్లో వినాయకుడి నిమజ్జనం అవుతుంది. అబ్బా ఎంత నీట్గా చిన్న కటింగ్ చేపించి మా అమ్మ చిన్నప్పుడు ఇలా దూస్తుండే. సో గుండు చేపించినాక చాలా రోజుల తర్వాత మళ్ళీ పెద్ద అంటే పెద్దగా అంటే కొంచెం గిత్త అయింది, వన్ ఇంచ్ అంతా. ఇంకా పెద్దగా కావాలి ఎంటికలు. సో ఇదైతే మనం ఆఫీస్కి అయితే వెళ్ళాలి. మనం బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది పింటు కన్నులు, నార్మల్గా నేను పింటు అని చూపిస్తాను, డేంజర్ పాల్ అని చూపిస్తాను, డేంజర్ పింటు అని. సో వాళ్ళ ఇల్లు ఇది అనమాట. వాళ్ళ దగ్గరకు వచ్చి ఇక్కడ లైట్ ఉంటుంది, బస్ స్టాప్లో అక్కడ లైట్ ఉండదు. సో చిన్న కింద ఏమైనా ఉంటాయి కానీ అనేసి ఇటు వచ్చి బస్సు కోసం వెయిట్ చేస్తుంటా. మనం అయితే ఇప్పుడు ఆఫీస్కి వెళ్దాం. సో రెగ్యులర్ డ్యూటీ ఉంటాయి కదా, రెగ్యులర్గా చేసే పనులు ఉంటాయి కదా, అవి అయితే చూసుకొని వినాయకుని అయితే నిమజ్జనం అయితే చూపిస్తా. ఇప్పుడు వెళ్ళాక వినాయకుని చూపిస్తాను. నిన్ననే పూజ చేసి కదిలిచ్చిరంట. సో నిన్న తీయాల్సింది ఏమైందంటే చిన్న విజిట్ ఉందని తీయలేదు. సో ఈరోజు అయితే తీసారంట. ఇప్పుడైతే చూద్దాం మరి. మనం అయితే ఆఫీస్ దగ్గరికి వచ్చేసాం. సో ఇప్పుడైతే ఫైవ్ ఫిఫ్టీ టూ అవుతుంది. ఇప్పుడు టీం అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు టీం వేరే టీం తోటి ఉన్నా. సో ఆ టీం చూపిస్తాను. చేసి భిక్షపతి ప్రవీణ్ వీళ్ళు అనమాట. వీళ్ళిద్దరు వస్తారా, వాళ్ళు నా టీం అనమాట ఇవాళ. సో నేను వాళ్ళ టీం అనే వాళ్ళు వాళ్ళ టీం
టీములు చేంజ్ అవుతుంటాం. ఎలా ఏ వర్క్ ఉంటే ఆ వర్క్లకు ఎక్కువ ఉంటే వాళ్ళకు డివైడ్ అవుతూనే ఉంటారు. టీమ్స్ అయితే చేంజ్ చేంజ్ అవుతూనే ఉంటాయి డైలీ డైలీ అట్లా.
మొక్కు మొక్కు పెద్ద పెద్ద కోరికనే పోయి నువ్వు.
సో ఇప్పుడైతే వినాయకుడి నిమజ్జనం అయితే స్టార్ట్ అయింది. సో తీసి వినాయకుని అయితే బయట పెట్టారు. ఇప్పుడైతే నేను చూపిస్తా. అంతకుముందు చిన్న చిన్న దాంట్లో తీసారు, ఇప్పుడు ఒక వ్యాన్లో తీసారు. డీజే కూడా అందులో నార్మల్గా డీజే సెటప్ చేసారు. ఇప్పటిదాకా ఎందుకు లేట్ అయింది, ఆల్రెడీ ఫోర్ అవుతుంది. ఇప్పటిదాకా ఎందుకు లేట్ అయిందంటే మాకు ఆడిట్ ఉండే ఒక చిన్నది. సో దానివల్ల విజిటర్స్ వచ్చి చెక్ చేసుకుని అవన్నీ చేసే వరకు లేట్ అయింది. సో ఈసారి కొంచెం చిన్నగానే చేస్తారు. ఇప్పుడు మా టీము వాళ్ళందరూ బయట, ఇంకా బీ షిఫ్ట్ టీం వాళ్ళు లోపల, మేము ఏ షిఫ్ట్ వచ్చినాం కాబట్టి మేము బయట పోతున్నాం. సో ఇప్పుడైతే నేను చూపిస్తాను ఎలా ఉంది ఇంకా అయితే ఇప్పుడు చూడండి ఒకసారి.
మా అక్కడ డీజే ఉందా, డీజే ప్రిపేర్ చేస్తారు. ముంగటనేమో వ్యాన్ పెట్టారు. మా టీం వాళ్ళేమో అక్కడ పోయి వస్తారు. శివ అక్కడ ఉండి వికేష్ వాళ్ళందరూ అక్కడ. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. ఇంకా
అంటున్నా
నువ్వు వస్తావని చెప్పలే.
నేను వస్తాను, నువ్వు చెప్పలేదా?
పోయిండు అనుకుంటూ పోయిండు అనుకున్నావని చెప్పానా? పోయిండు అనుకున్నట్టు అప్పుడే ఏ ఎట్లయినా ఉన్నాడు పోతుంది.
అంతేనా? సో ఇంకా పవర్ అంటే జనరేటర్ పెట్టారు పవర్ కోసం అని. వినాయకుడు మిడిల్లో పెట్టారు. నేను ఇక్కడ వచ్చేసిన వ్యాన్ కట్టి పెట్టారు. అక్కడ డీజే పెట్టినాం ముంగట సౌండ్ బాక్సెస్. ఇక స్టార్ట్ అవుతుంది ఇంకా ఒక్కొక్కరు మెల్లగా.
లికేష్ ఇంకా డీజే స్టార్ట్ చేయలే,
ఇద్దరం పోయి స్టార్ట్ చేద్దాం.
మన ఇద్దరం పోయి స్టార్ట్ చేద్దామా?
శివ స్టార్ట్ చేద్దాం.
ఆ, శివతో స్టార్ట్ చేద్దాం.
Shiva relieving, Shiva relieving, Shiva relieving dance చేసి
Shiva రిలీవింగా?
శివ పోతున్న సందర్భంలో డీజే ఆపరేటింగ్
డీజే. రిలీవింగ్ పార్టీ ఇదే, రిలీవింగ్ పార్టీ ఇదే అన్న.
డీజే ఇదే అందుకనే ఆడ ఎగరాలే ఏమో.
రిలీవింగ్ అది కాదు,
కలిపేసి
Shiva relieving D J.
उसका भी पेमेंट करो, ऑटो वाले को पेमेंट करो.
हम पैसे दिए ना, उससे लेके आ रहा हूँ सब.
నువ్వు డీజిల్ ఖర్చు చూసుకో. उसमें ही है वो सेवेंटी थाउजेंड में, नाइन्टी थाउजेंड में ही है.
वो टू टू थाउजेंड है ना, उसमें देता.
తిరుపతి డీజిల్ చూసుకుంటావు, డీజిల్ ఖర్చు జనరేటర్లా తక్కువ చూసుకో మంచి ఐదు వందలు.
ఆ, అంతే అయిపోతుంది.
రోజు పోతారు.
ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ డీజే పెడితే బాగోదు కాబట్టి మా వాళ్ళు కొంచెం అట్లా ఏమంటారు వినాయకుని పాట ప్లే చేసారు. ఏదైనా ఫస్ట్ వినాయకునితో స్టార్ట్ చేయాలంటారు కదా, సో అట్లా అనమాట సెంటిమెంట్. ఎంటికలు అయితే బాగానే వచ్చేసినాయి ఇప్పటికైతే. చూద్దాం ఇంకా రెండు మూడు రోజులు. వైట్ హెయిర్స్ వస్తున్నాయి. అమ్మ ఈ ఆలోచనలు ఇవన్నీ పెట్టుకోవడానికి వైట్ హెయిర్స్ ఎక్కువ అయిపోయినాయి. డాన్స్
ఎగురుదాందా?
చేపుదాడు ఉండదు ఇక్కడ చేస్తే.
ఒకటి పడాలి.
నువ్వు ఏయ్, నేను వీడియో తీస్తా.
నేనా? నేను చేయను, నా ఏనికి రా డాన్స్ లేకు మా.
నువ్వు मैं वीडियो लेता, उसको डांस करो बोल रहा है.
ఆ, పవన్ జీ తుమ్ దేఖా నా మేము ఇప్పుడు.
एक पेग डाल के तब आता डांस.
ఆ.
मूड नहीं आ रहा है डांस करने के लिए.
एक पेग डालने को था आता.
డాన్స్ చేస్తే వీడియో తీస్తా అంటున్నా.
ఆ, నేనే డాన్స్ చేసేది.
యూట్యూబర్ యూట్యూబర్ డాన్స్ చేయాలి కదా,
నేను డాన్స్ చేయక చూసినావా ఎప్పుడన్నా?
మళ్ళీ వాళ్ళు చూస్తారు, వ్యూవర్స్ చూస్తారు.
వాళ్ళ నువ్వు చూసినావా నేను ఎప్పుడన్నా? నే- నేను చేయను, నేను చేయను కదా.
అట్లయితేనే వ్యూవర్స్ పెరుగుతారు.
సో మాకు విజిటర్స్ అని చెప్పినా కదా, సో వాళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం లేట్ చేసిర్రు. కాకపోతే వాళ్ళు కూడా కొంచెం ప్రోగ్రామ్ చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా పాల్గొంటారు. ఒకసారి చూపిస్తా వాళ్ళు ఎట్లా చేస్తారు ఏం కదా. పవన్ జావో జాకే నాచో కదా అక్కడ ఉందన్నమాట. వీళ్ళందరూ కాంట్రాక్టర్.
కదా స్టార్ట్ అయింది అన్నమాట. మెల్లమెల్ల
నిమజ్జనం జరగబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొనాలి. ఎవరిక్కడ చూడడానికి కాదు, అందరు ఆడడానికి వస్తున్నారు కూడా బయటకు మనము. సో అందరూ వచ్చి డాన్స్ చేయాలి.
మనోడే
ఓ పిల్లల వెంకటేశ అని నేను అంటే నేను చేపిస్తా, మీరు ఎవరెవరు రావాలనుకుంటారో వీళ్ళందరూ రావచ్చు. ఓ పిల్లల వెంకటేశ సాంగ్ మీ అందరూ ఎవరు సిగ్గుపడదు. గణపతి నిమజ్జనం మనమే, అందరు రావాలి.
ఓ స్వామి అన్న శివనా?
కొలీగ్ అయితే
తిరుపతి గారు డ్యాన్స్ చేద్దామని అనుకునే లోపల బంద్ చేసిండు. ఏమో ఓ ఈడేమో అయ్యింది, వాళ్ళు కింద పడిపోయారు.
నువ్వు యూట్యూబ్లో నీ పేరు ఉన్నావా?
మరి అప్డేట్ ఇస్తుంటాం కదా ఇప్పుడు, ఏమైంది ఈడ. ఓ ఈడ తీస్తుంది అనమాట. ఏ ఏం చేసినావు
నేనేం చేయలే.
మరి? నువ్వేం చేయను, ఎట్లా పడ్డాడు?
ఓలాట లేడీసా?
ఏ కాదు, అబ్బాయి పడ్డాడు, లేడీస్ పడలేనే.
నువ్వు అన్ని వీడియో తీస్తున్నావా?
అమ్మో నువ్వు అడిగిరా, మనం కాదురా. అవలే డాన్స్ చేసా. ఏ పడిన వాళ్ళకి నీళ్ళ నువ్వు తాగుతావు. రాజన్న చూస్తుండు ఓళ్ళు ఏం కదా అని. ప్రవీణ్
మన రోజు మనకుంది మన్నయో, అనువుగాని చోట నువ్వది మాట అనవద్దునంట నన్న వేమన్న గారి మాట లేదా నువ్వు బేట బంగారు పలుకు మాట. హై నారాజు రఘురమ అన్నయ్య నసీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య, హై మన రోజు మనకుంది మన్నయో. కన్నలు మాదన్నలు తానీష మంత్రులుగా ఉన్ననాడే రామదాసు రాముని గుడి కట్ట.
అబ్బా కొద్దిసేపు డాన్స్ చేస్తేనే మస్తు చెమటలు వచ్చి దమ్ దమ్ అయిపోయింది. ఇంకా ఎట్లా చేస్తారేమో ఇంకా.
D J Yogi.
ఓ Nirmala ఓ Nirmala లలిత ఆటాడరే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల పసుపు కొమ్ముల నిర్మల ఓ నిర్మల లలిత కరువయ్యరే ఓ నిర్మల చేమంతుల్లా పూబంతుల్ల బంగారు.
సో టైం అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. మనకి ఫైవ్ ఫైవ్ థర్టీకి ఎండ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అక్కడ గేట్ దగ్గర ఉంది, చూసుకోవచ్చు, ఎండింగ్లో ఉంది. సో నేనైతే లాకర్లో పెట్టినా నా బ్యాగ్ కూడా. ఇప్పుడు బ్యాగ్ లాకర్లోకి వెళ్ళి నా బ్యాగ్ తెచ్చుకొని మనం అయితే ఇంటికి వెళ్దాం. ఇంకా గణేష్ నిమ నిమజ్జనం అయితే అయిపోయింది, ఇప్పుడైతే వెళ్దాం. ఇంకా తిరుపతి నువ్వు మస్తు డ్యాన్స్ చేసినావురా, కానీ వాడు కరెక్ట్ టైంకే తీసేసిండు ఆ పాట. కిల్లి కిల్లి సాంగ్ అయితే సూపర్ చేసిన, అవార్డు ఇవ్వచ్చు నీకు.
ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు.
వచ్చినా
చిన్న పోతుంది, చిన్న రేపు పోతుంది.
thank you all of you.
Thank you. అలా
మా బెస్ట్ ఫ్రెండ్
వెళ్ళిపోతుంది.
శివకుమార్ నిన్నటితో ఈ రోజుతో కాదు రేపటితో లాస్ట్ అవుతుంది. కనుక ఈరోజు కొంచెం వినాయకుడు సందర్భంగా అనుకున్న మా ఫ్రెండ్ ఏమంటారు లాస్ట్ డే లాస్ట్ డే అనుకుని ఎంజాయ్ చేసాము, కలిపి డ్యాన్స్ చేసాము.
ఎంజాయ్ చేద్దామన్నా లాస్ట్ డే అనుకుని ఎంజాయ్ చేసిన వినాయకుడిని అనుకోలే.
మంచిగా ఉంటుంది, మీరు చూడండి, చాలా లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. Thanks రా చెప్పినందుకు. బయట తిరుగుతుంది. ఎలా అనిపించింది బాబు నీకు? బాగుందా? బాగుంటుంది బాగుంటుంది. ఓ ఇంతకుముందు యాంకర్ చేసింది కదా ఈయననే అనమాట. సరే మరి బాయ్, బస్ పోతుంది. ఎట్లా అనిపించింది? దుమ్ము దుమ్ము అయినా మంచి రెడీ చేసి వచ్చిండు, దుమ్ము దుమ్ము అయింది, మేకప్ వేసుకొని వచ్చిండు, తెల్లగా వేసుకొచ్చిండు, నల్లగా అయినా.
మంచిగా రెడీ తెల్లగా వేసుకొని వచ్చా. మనం అదే కలర్ కదా ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం కదా నువ్వు ఉండడం? నేను అంటే నేను ఇంతవరకు ఉండలేదు, చూసిన అంతే.
నువ్వు
అంటే ఇప్పుడు ఉన్నా, తర్వాత ఇంత ముందుకు లేని అదనమాట.
ఎట్లా అనిపించింది మరి నీకు? ఎట్లా అనిపించింది?
నాకు బాగానే ఉంటుంది, ఎప్పుడు ఎగిరేది ఏమన్నా.
అంతే.
శివనే కొత్తగా ఫస్ట్ టైం కదా నువ్వు, ఇంతకుముందుకు లేడు అంటే ఉండు కానీ లోపల ఉండే ఎప్పుడైనా. ఇప్పుడు ఫస్ట్ టైం బయటకు వచ్చి సరేనా? పోదామా ఇక?
First time law first time last time మాతోటి.
ఫస్ట్ టైం లాస్ట్ టైం ఇక రేపు నుంచి, రేపు లాస్ట్ డేట్ మళ్ళీ ఇక రాడు ఇక రేపు నుంచి. మిస్ మిస్ చెప్తుండు. ఏ రేపు వస్తాగా నువ్వు?
వస్తా రేపు జనరల్ మరి తెలియదు కానీ మిస్ శివ.
రేపు ఎప్పుడు నేను జనరల్ వచ్చేసి మిస్ శివ. సరే నేను కూడా రేపు వస్తాను. సరే మరి బాయ్, మరి రేపు కలుద్దాం. సో ఇదనమాట ఈరోజు గడిపోయింది, మళ్ళీ రేపు మళ్ళీ వద్దాం. సో మళ్ళీ రేపు శివ లాస్ట్ డే అనమాట మన ఆఫీస్లో. సో మళ్ళీ ఇంకా రేపు అయితే మళ్ళీ ఫ్రెష్గా కలుద్దాం. బాయ్ మరి, బాయ్ బాయ్. సో శివది రిలీవింగ్ ఉందన్నమాట రేపు, అంటే working day last day. So దానివల్ల శివ చాలా అంటే నాకైతే చాలా క్లోజ్ ఉండేటోడు. సో అతను కూడా వెళ్ళిపోతుండు. సో నేను ఒక్కనే ఉన్నా ఇక, మళ్ళీ దాదాపు అయితే అందరు వెళ్ళిపోతారు. నేనంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి నేను ఉన్నా. సో చెప్తా రేపు. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళినాక మళ్ళీ మాట్లాడదాం. లేకపోతే ఈ వీడియో మీకు నచ్చినైతే like and share and subscribe అస్సలు మర్చిపోకండి. మన బస్ అయితే ఇది. సో మనం ఈ లాస్ట్కి ఉంటుంది, ఎప్పుడైనా సరే ఈ లాస్ట్కి వస్తుంది.
అక్కడ దిగేసి ఇట్లా నడుచుకుంటూ వచ్చేసి ఇక్కడ ఎక్కాలి ఇలా. సో మళ్ళీ మనం ఇంటికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టు like and share and subscribe అసలు మర్చిపోకండి. సో మా దగ్గర అయిపోయింది కదా, ఇక్కడ వ్యాక్సిన్లో ఇంకా చేస్తారు అనమాట. ఇది ఎంట్రన్స్, ఇక్కడ ఇన్ ఉంటుంది ఇట్లా అని, అక్కడ ఎగ్జిట్ ఉంటుంది అనమాట. అంత డిస్టెన్స్ని జూమ్ చేసి చూపిస్తుంది. అట్లా డ్యాన్స్ చేస్తూ చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఇంకా మన బస్సు పోతుంది, మనం అది చూసుకుంటుంటే బస్సు వెళ్ళిపోతుంది అనమాట. సో ఎక్కుదాం ఇంకా మన బస్సు మనం.